Hi sir.
Bigg Boss చూస్తారా?
Yes sir, చూస్తాను.
ఎవరు ఎలా ఉందండి?
బాగానే ఉంది సార్. లైక్ మంచి ఎంటర్టైన్మెంట్ ఉంది. లైక్ అన్ని ఎమోషన్స్ మిక్స్ అయి ఉంటాయి కదా. లైక్ కొంతమంది అనుకుంటారు బిగ్ బాస్ చూడడం వేస్ట్ అని, బట్ ఏంటంటే లైక్ కొన్ని మనం తీసుకోవచ్చు, తీసుకొని మనం గ్రో అవ్వడానికి దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో నా వరకు అది ఒక్కసారి హెల్ప్ అయ్యిద్ది, లైక్ ఆ ట్రామాస్ అవన్నీ. సో మన లైఫ్లో జరిగేదానికన్నా మనం పక్క లైఫ్లో ఏం జరిగేది ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో అది ఫీల్ అవుతుంది. సో మిగతా చాలు చాలు.
సో మన లైఫ్లో ఉపయోగపడేది ఇన్ఫర్మేషన్ ఉందంటారు బిగ్ బాస్లో.
అఫ్ కోర్స్ ఉంది.
ఈ సీజన్లో ఎవరు బాగా ఆడుతున్నారు?
ఈ సీజన్ లో అంటే like Nikhil, Gautam and Nabeel. Nabeel more, Nabeel నా ఫేవరెట్ నబీల్.
ఎవరు విన్ అయ్యే ఛాన్స్ ఉందండి?
అఫ్ కోర్స్ నబీల్ అవ్వాలనుకుంటా, బట్ నిఖిల్కి ఎక్కువ ఛాన్స్ ఉంది.
పృథ్వీ విష్ణు గురించి ఏం మాట్లాడతారు?
ఓకే, పృథ్వీ విష్ణు నాకు తను చాలా ఇష్టం కదా. విష్ణు కూడా మంచిగా ఉండేది, లైక్ యాంకర్ గా మాకు తెలుసు. సో పృథ్వీ అంటే లైక్ యాంగర్ ఇష్యూస్ అవన్నీ ఉంటాయి, బట్ లైక్ మేము అందరం అలాంటే నచ్చుతాం కదా. లైక్ సైలెంట్ గా ఉండే వాళ్ళు కొంచెం వైలెంట్ గా ఉండే వాళ్ళకి ఎక్కువ అట్రాక్ట్ అవుతారు కదా అట్లా.
ఆ లవ్ స్టోరీ ఎంటర్టైన్మెంట్ కోసమా పర్సనల్గా యాక్ట్ ఉందంటారు?
లైక్ వాళ్ళ డాడీ చెప్పారు కదా, లైక్ అది ఎంటర్టైన్మెంట్ కోసం, అది ఇక్కడ వరకే అని వాళ్ళ డాడీయే చెప్తున్నారు. వాళ్ళకే లేని ప్రాబ్లం మనకెందుకు?
విష్ణుప్రియ మీకు సొంతంగా తెలుసా?
నో సార్, ఎందుకు సార్ నాకు తెలుస్తాయి, క్రేజీ. చాలు తీసుకోండి.
సో ఎవరు విన్ అయ్యే ఛాన్స్ ఉంది?
నన్ను.
మేడం, ఈ వారం హెల్మెట్ ఎవరు చెప్పలేదు, నేనే ప్లే.